నేను అడిగిందని సమాధానం చెప్పండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉందా మీకు
డ్రైవింగ్ లైసెన్స్ నేను అప్లై చేశాను సార్.
బాబు? నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇబ్బంది ఏంటి తెలుసా బండి తోలితే?
అంటే ఇక్కడ దాకే సార్, హాస్పిటల్కే కదా.
నా నేను అడిగిందని చెప్పండి.
మీరు రండి.
మీరు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మీరు బండి తోలడం వల్ల మీకు ఇబ్బంది ఏంటి తెలుసా?
ఇబ్బందే సార్, బట్ ఏం చేయను, నేను అప్లై చేశాను.
పొరపాటున ఎవరికైనా గుద్దామనుకో, ఆ కాలు చేయి ఇరిగితే కాంపన్సేషన్ ఒక యాభై వేలు అరవై వేలు కట్టాల్సి వస్తుంది. మనిషి సరిపోతే ఒక యాభై లక్షలు కట్టాల్సి వస్తుంది.
మాకు ఇబ్బంది
కట్టగలరా?
అంతగా ఎట్లా కడతాం సార్ అయినా.
కట్టకపోతే ఏం చేయాలి? జైలుకు పోతారు. మరి ఏం చదువుతున్నారు మీరు?
అదేలే, డిగ్రీ అయిపోయింది సార్.
మరి డిగ్రీ అయిపోతే జైలుకి వెళ్తే జాబ్ వస్తుందా మీకు?
లేదు సార్, నేను మెల్లిగానే వెళ్తాను, చూశారు కదా, మీరు ఆపంగానే ఆపాను.
కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి తోలకూడదు.
ఓకే
ఇప్పుడు ఈ బండి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే నీకు ఫైన్ ఎంత తెలుసా మీకు? ఐదు వేల రూపాయల పెనాల్టీ లైసెన్స్ లేకుండా బండి తోలినందుకు. helmet లేనందుకు
సార్, helmet ఉంది సార్.
పెట్టలేదు కదా.
అదే
helmet ఉండొచ్చు, కానీ తలకు తగిలిస్తే తోలితేనే దాన్ని helmet ఉన్నట్టు.
లేదు సార్, మేము కంగారు లేక
helmet లేకుండా తోలినందుకు కూడా వెయ్యి ముప్పై రూపాయలు.
వా
ఇప్పుడు ఈ బండి కూడా మీరు తోలటానికి అర్హత లేదు. నీకు బండి ఇచ్చింది ఎవరు? మీకు బండి ఇచ్చి అన్న ఇచ్చారా?
అన్నయ్య సార్
ఆయన పిలవండి.
పిలిచాను సార్.
ఆయన కూడా రెండు వేలు కట్టాలి ఫైను. నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి ఇచ్చింది అతను.
సార్ లేదు సార్, ఇంకోసారి ఏం అవ్వదు, ఇంకోసారి కాదు ఆన్లైన్, ఇంకోసారి నెక్స్ట్ టైం మీకు కనిపి
ఇవన్నీ ఇబ్బందులే. నువ్వు హ్యాపీగా నీ వయసు ఆల్రెడీ ఎంత అన్నారు?
Twenty three sir.
లైసెన్స్ అప్లై చేసుకోండి.
సార్ అప్లై చేశాను సార్.
చేస్తే దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తాయి. helmet వేసి బండి తోలాలి, రోడ్డు ఎడం పక్కన తోలాలి, రెడ్ సిగ్నల్ ఆగాలి, గ్రీన్కి వెళ్ళాలని చెప్పి రోడ్ సేఫ్టీ కొన్ని వస్తాయి. ముగ్గురు ఎక్కకూడదు, ఓవర్ స్పీడ్ చేయకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు అని కొన్ని వస్తాయి. అవి తెలియకుండా మరి నువ్వు లైసెన్స్ లేకుండా రోడ్డు మీదకి వచ్చావు అనుకో,
ఏం కాదు సార్, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను చెప్పాను కదా.
నీతో పాటు మీ పేరెంట్స్ కూడా ఇబ్బంది పడతారు కదా నీకు దెబ్బ తగిలితే.
అదేలేండి
నువ్వు ఎదురు ఎవరు మీ మీ అన్నయ్య అతనా?
తమ్ముడు
మా తమ్ముడు సార్.
మీ తమ్ముడు.
అన్నయ్య సార్.
లైసెన్స్ బండి ఎవరి పేరు ఉంది? ఇది
లేదండి, మొన్న తీసుకున్నామండి బండి.
ఎవరి పేరు ఉంది బండి?
ఏం పేరు మీద ఉందిరా అది? అది మొన్న తీసుకున్నాం బండి.
ఇప్పుడు బండి ఎవరి పేరు ఉంటే వాళ్ళు కూడా అఫెన్స్ అయినట్లు లెక్కే. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా లేనంతనకి బండి ఇస్తే, లైసెన్స్ లేకుండా బండి తోలుతున్నాడు మీ తమ్ముడు, ఇబ్బంది ఏంటి తోలటం వలన?
మొన్న మొన్నే తీసుకున్నాం సార్. అది అవును, ఇబ్బందే, చాలా ఇబ్బంది.
ఒకటి చెప్పండి, కారణం ఏంటి చెప్పండి. అతను పొరపాటు ఏమన్నా యాక్సిడెంట్ చేస్తాడు,
అవును
దాని కాంపన్సేషన్ ఎవరు కడతారు? ఇన్సూరెన్స్ కంపెనీ కట్టదు, ఎందుకంటే లైసెన్స్ లేని బండి తోలితే వాళ్ళ సంబంధం లేదు.
అవునవును సార్, మొన్న తీసుకున్నాం బండి కూడా సెకండ్లో తీసుకున్నాం.
ఆ మనిషి చనిపోతాడు, యాభై లక్షలు కట్టారు, కట్టగలడా?
అదేగా.
మరి కట్టకపోతే ఏం చేస్తాడు? జైలుకు పోవాల్సి వస్తుంది.
అవును సార్,
కాబట్టి బెస్ట్ బెస్ట్ ఏంటంటే లైసెన్స్ తీసుకొని బండి తోలాలి, లేదా అదర్వైజ్ బండి మానేసి ఆటో ఎక్కాలి, నడిచిపోవాలి.
కొద్దిగా అర్జెంటుగా తీసుకెళ్ళాల్సి వస్తుంది, ఇచ్చి పంపించాను, నేనే ఇచ్చి పంపించాను సార్.
చూడండి, బండి సీజ్ అయిపోతుంది లైసెన్స్ లేదు కాబట్టి దానికి. బండి ఇట్రా బాబు ఇట్రా,
నాది సార్, నాది సార్.
ఐదు వేలు లైసెన్స్ లేదు కదా మరి. మరి ఏం చేయలేదు అంటే రేపు యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు అయినా సరే మనకు మనిషి రాదు, వెనక్కి రాదు. బాబు పక్కన నుంచో.
ఈ కుర్రోడు లైసెన్స్ లేదండి. ఈ పక్కరా నువ్వు, ఈ కుర్రోడు లైసెన్స్ లేదు. ఏంటి మీకు ఆల్రెడీ లైసెన్స్ లేకుండా తోలడం వల్ల ఏ విధంగా ఇబ్బందులు చెప్పాను. దీనికి పెనాల్టీ కూడా పెరిగింది, తక్కువే లేదు ఇప్పుడు. ఆ పెనాల్టీ కూడా చూడండి ఎంత వేసారు ఇటండి. లైసెన్స్ తీసుకొని మీరు బండి తోలండి. అలా ట్వంటీ త్రీ ఇయర్స్ కాబట్టి మీరు లైసెన్స్ అప్లై చేయండి, బండి తోలండి. అప్పుడు బండి తోలమాకండి, ఓకేనా? ఓకే, ఫైన్ కట్టి బండి తీసుకెళ్తారు.